చికెను వండుకునే విధానం తెలియాలి కానీ అద్భుతంగా అమృతంగా ఉంటుంది. నేను తెచ్చుకున్న అర్ధ కేజీ చికెను బాగా సన్నగా దానిని కోసి అందు ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అంటే చిన్నగా తరుక్కుంటే టేస్ట్ బాగుంటుంది. చికెన్కి కావాల్సిన కొబ్బరి, పచ్చి కొబ్బరి సన్నగా తురుక్కొని, ఎండుమిరపకాయలు, ధనియాలు, కొంచెం కొత్తిమీర ఇవన్నీ వేసుకొని, తెల్లవాయలు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పట్టి పెట్టుకోవాలి మిక్స్ ఆడించుకొని. తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు ఇవన్నీ వేసుకొని తర్వాత వేసుకోవాలి. ఏమిట్లో? కుక్కర్లో వేసుకోవాలి. నేనైతే కుక్కర్లో వేసుకున్నాను, మీరు కుక్కర్ లేకుంటే పెనంలో వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. కుక్కర్లో వేసుకున్న తర్వాత తర్వాత బాగా మగ్గనివ్వాలి. అందులోకి ఉల్లిపాయలు వేసి దోరగా వేయించాలి. అంటే గోధుమ రంగు వచ్చేంత వరకు బాగా వేయించాలన్నమాట. ఏమిట్లో? కుక్కర్లో. మీకు పెనం అంటే పెనంలో వేసుకోండి. నాకైతే కుక్కర్ ఉంది, కుక్కర్లో వేయించాను. గోధుమ రంగు వచ్చేంత వరకు బాగా కలియదిప్పాలి. తిప్పుతున్నారు కదా, తిప్పండి, బాగా తిప్పండి. నేనైతే కలియదిప్పాను. జస్ట్ ఒక త్రీ ఫోర్ మినిట్స్కి బాగా. ఇప్పుడు ఆ తర్వాత మనము తెచ్చుకున్న చికెన్ ముక్కలు తరుక్కున్నాం కదా, అది అందులోకి వేసి బాగా కలియదిప్పాలి. ఎంతసేపు కలియదిప్పాలంటే అందులో నీరు, చికెన్లో వచ్చే నీరు అంతా బయటకు వచ్చేదన బాగా కలియదిప్పాలి. తిప్పారు కదా, తిప్పండి బాగా కలియదిప్పి అందులో నీరు వచ్చేస్తుంది. చికెన్లో ఉండే నీరు అంతా వచ్చేస్తుంది, కొంచెం గట్టి పడుతుంది. బాగా తిప్పండి. గట్టి పడిన తర్వాత మనం ఇదివరకు మిక్సీ పట్టుకున్నాం కదా, ఏమిటి? పచ్చి కొబ్బరి ముక్కలు, ఎండుమిరపకాయలు, ధనియాలు, తెల్లవాయలు, అల్లము ఇవన్నీ వేసుకుంటాం కదా, బాగా మిక్సీ పెట్టేసుకుంటాం కదా, అది వచ్చేసి అందులో పోసి బాగా కలిదిప్పి కుక్కర్లో నాలుగు విజిల్లు వచ్చేంత వరకు బాగా దాన్ని నాలుగు విజిల్లు వచ్చేంత వరకు బాగా కుక్కర్లో ఉడికించాలి చికెన్ని. ఆ తర్వాత దించేసి మనకు మంచి వాసన రావాలంటే స్మెల్, మీరు ఆ కుక్కర్ మూత తీసి చిన్నగా తరిగేసుకున్న కొత్తిమీర తరుగును అందులో వేసే వేయాలి.
కట్టుకో.
కొత్తిమీర తరుగు, ఎందుకంటే మంచి స్మెల్ వస్తుందన్నమాట. మీరు ముందే వేసారనుకో స్మెల్ రాదు. ఇప్పుడు చూడు, ఆ చే తట్టలో ఉన్న కొత్తిమీర తరుగును అందులోకి వేసి బాగా కలియదిప్పుతున్నాను.
దించే ముందర వేస్తే బాగుంటుంది.
మంచి గుమగుమలాడే స్మెల్ వస్తుంది.
ముందే వేస్తే దాని స్మెల్ అంతా పోతుంది, ఏముండదు.
ఇట్టే అట్ అందమైన స్వచ్ఛమైన సువాసన వస్తుంది చికెన్. మీరు రొట్టెలు వేసుకుని ఇట్టే తినేస్తారు, మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపించేలా ఉంటుంది chicken.
నేనైతే.
Okay my dear viewers, మరిన్ని వీడియోలు చూడాలంటే మీరు నా jeevantalentను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి తనకు.